హాయ్ అండి. పులస చేపల కూర వండుదాం రండి. ముందుగా ముక్కలు కోసేసుకొని శుభ్రంగా పెట్టుకోండి. ఆ తర్వాత దానికి కావాల్సిన పదార్థాలు టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర అన్నీను ఉంచుకోండి రెడీగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా శుభ్రంగా చేసుకొని పేస్ట్ ఆడిచేసుకోండి. అయిపోద్ది పనంతా. దాంతోనే కదా మనకు పనంతాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే చాలు, మనకు కావాల్సింది ఏం లేదు. ఆ తర్వాత కొత్తిమీర కూడా కొంచెం నీట్గా శుభ్రం చేసుకోండి, పక్కన పెట్టుకోండి, కట్ చేసేసుకోండి. వాటితో పాటు అయిపోయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా నీట్గా చేసేసుకొని కట్ చేసేసుకోండి, పక్కన పెట్టేసుకోండి, అయిపోతుంది. చేసుకున్నారా? తర్వాత ఒక బాండి పెట్టుకొని మసాలాలన్నీ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టుతో సహా నూనె అన్నీ వేసుకుని ఉడికించుకుని ఆ తీసి మన డేక్షాలో వేసుకుని మొత్తం ఉప్పు కారాలన్నీ వేసి దాంతోపాటు చేప ముక్కలు కూడా వేసి కలిపి నీట్గా పొయ్యి మీద పెట్టుకుని కొంచెంసేపు ఉడికించుకుని బాగా ఎగిరిపోయినాక తీయండి. తీస్తే సూపర్ అద్భుతమైన పులస చేపల కూర రెడీ అయిపోతుంది. దాన్ని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.